Pan India star Allu Arjun craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ప్రముఖ నిర్మాత అరవింద్ కుమారుడు, హాస్య నటుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత అల్లు రామలింగయ్య మనవడిగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు Bunny. Megastar Chiranjeevi, power star Pawan Kalyan మేనల్లుడు అయిన అల్లు అర్జున్ టాలీవుడ్ ప్రముఖ దర్శకుడైన కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో గంగోత్రి సినిమాలో నటించి మొదటి చిత్రంతోనే పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్నాడు. తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన డాడీ మూవీలో ఓ స్పెషల్ రోల్లో నటించి ప్రేక్షకుల్ని ఆకర్షించాడు. తర్వాత బన్నీ వరుస చిత్రాలతో దూసుకుపోయాడు. కొన్నిసార్లు పరాజయం ఎదురైనా కూడా అల్లు అర్జున్ వెనకడుగు వేయలేదు. ఆర్య, బన్నీ, హ్యాపీ, దేశముదురు, శంకర్ దాదా జిందాబాద్ అతిథి పాత్రలో, పరుగు, ఆర్య 2, బద్రీనాథ్, వరుడు, జులాయి, ఇద్దరమ్మాయిలతో, రేసుగుర్రం, రుద్రమదేవి, దువ్వాడ జగన్నాథం, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా, అల వైకుంఠపురంలో, పుష్ప 2 పార్టుల్లో నటించి అల్లు అర్జున్ మంచి పేరు దక్కించుకున్నాడు. ఈ హీరోకు పుష్ప చిత్రంలో అద్భుతమైన నటనకు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ప్రస్తుతం అల్లు అర్జున్ రేంజ్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. పుష్ప చిత్రంలో బన్నీ క్రేజ్ మారిపోయింది. అయితే అల్లు అర్జున్ సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టినా క్షణాల్లో వైరల్ అవుతోంది. తాజాగా బన్నీ న్యూ లుక్లో వైరల్ అవుతోంది. ఈ పిక్స్ వీక్షించిన నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్ అనేది వినడానికి బోర్ కొట్టేసింది. ఇప్పుడు పుష్ప అంటే బ్రాండ్. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో పుష్పరాజ్ది స్పెషల్ బ్రాండ్. ఆల్ ఇండియా రేంజ్లో ఆ రేంజ్ తెచ్చుకున్న ఐకాన్ స్టార్ నెక్స్ట్ ఏ సినిమా చేయబోతున్నారు? త్రివిక్రమ్ సెట్స్కే ఫిక్స్ అయ్యారా? సిత్తరాల సిరపడు అంటూ అల వైకుంఠపురం మూవీలో చివరిగా మ్యూజిక్ చేసింది త్రివిక్రమ్, బన్నీ కాంబో. ఇప్పుడు మరోసారి అత్యంత అద్భుతమైన పౌరాణిక గాథతో ప్రేక్షకులకు కనువిందు చేయడానికి రెడీ అవుతున్నారు వీరిద్దరూ. అల్లు అర్జున్ త్రివిక్రమ్ సినిమా ఉగాదికి షురూ అవుతోంది. అదే రోజున అట్లీ సినిమాకు కూడా ముహూర్తం పెట్టేశారన్నది అల్లు అర్జున్ ఆర్మీలో స్ట్రాంగ్గా వినిపిస్తున్న మాట. పూజా కార్యక్రమాలు పూర్తయ్యాక ఏ కెప్టెన్ ఫస్ట్ బాండెడ్ స్క్రిప్ట్తో వస్తే ఆ సెట్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు ఐకాన్ స్టార్. లుక్ వరుసగా రెండు సినిమాలకు సెట్ అయ్యేలా హెయిర్ లెంగ్త్ ఉంటుందట. So side by side Trivikram, Atlee సినిమాలను పూర్తి చేయాలని భావిస్తున్నారట బన్నీ. త్రివిక్రమ్ మూవీకి గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువగా ఉంటుందనే టాక్ కూడా వినిపిస్తుంది. సో అట్లీ సినిమా ముందు రిలీజ్ అవుతుందా? Let's wait and see.